హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ Ragadeepthi. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు శ్రీరామునికి ఎంతో ఇష్టమైన వడపప్పు, పానకం, చలిమిడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో ఇది శ్రీరామునికి చాలా ఇష్టమైన నైవేద్యాలు. సో శ్రీరామనవమి రోజు ఇలా చేసి దేవునికి నైవేద్యం పెట్టేస్తే శ్రీరాముడు సంతోషించి మనం అడిగిన కోరికలన్నీ తీరుస్తారండి. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా మనము పానకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పానకానికి ముందుగా ఒక 2 యాలక్కలు, ఒక 4 మిరియాలు వేసి కొంచెం దంచుకొని పొడిగా తయారు చేసి పెట్టుకోండి. సో ఇలా దంచుకొని పొడి చేసుకున్న యాలక్క మిరియాల పొడిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. తర్వాత బెల్లంని దంచుకోండి. నేను ఒక గ్లాస్ పానకం చేస్తున్నాను. సో దానికి 2 బెల్లపు ఉండలు దంచుకున్నానండి. ఇలా మెత్తగా దంచుకొని ఒక గ్లాస్లోకి వేసేయండి. సో ఈ బెల్లం అంతా ఒక గ్లాస్లోకి వేసిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని తర్వాత బెల్లం కరిగేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. బెల్లం కరిగిన తర్వాత ఈ పాకాన్ని వడగట్టుకోండి, ఎందుకంటే బెల్లంలో ఏదైనా డస్ట్ ఉన్నా వచ్చేస్తుంది. ఈ వడగట్టిన పాకాన్ని మళ్ళీ నేను గ్లాస్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందాక దంచి పెట్టుకున్న మిరియాలు, యాలక్కలు పొడి ఉంటుంది కదా, అది వేసి కొన్ని తులసి ఆకుల్ని కూడా వేయండి. ఇలా మిక్స్ చేస్తే మన పానకం అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మనము వడపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వడపప్పు అనేది మనం పెసరబ్యాలతో చేస్తాము. సో అందుకని ఒక కప్పు తీసుకొని నేను ఒక హాఫ్ గ్లాస్ పెసరబ్యాలు తీసుకున్నా. పెసరబ్యాలు మీ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. వేసుకొని బాగా ఒక 2-3 టైమ్స్ వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసి ఒక 8 గంటలు నాననివ్వండి. 8 గంటలు నానితే మన పెసరపప్పు అనేది బాగా మెత్తగా అయిపోతుంది, నానుతుంది. చూడండి, 8 గంటల తర్వాత ఇలా అయింది. నీళ్ళన్నీ వంపేస్తే మన వడపప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము చలిమిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చలిమిడి కోసం బియ్యం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఏ బియ్యం అయినా తీసుకోండి. సో ఒక గ్లాస్ బియ్యాన్ని గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసి ఒక 9 గంటలు నాననివ్వండి. నేను ఇది నైట్ నానబెట్టానండి. మార్నింగ్కి బాగా నానిపోయాయి చూడండి. 8 అవర్స్ తర్వాత ఇలా బాగా నానిపోతే బియ్యము. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి ఇలా వడగట్టుకోండి బియ్యం అనేది. ఇప్పుడు వడగొట్టిన తర్వాత దీన్ని తడి బట్ట మీద, ఒట్టి బట్ట మీద అయినా వేయచ్చు, లేదంటే ఇలానే ఒక 10 మినిట్స్ ఉంటే ఆరిపోతాయి బియ్యము. అంతలో మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో బెల్లం తీసుకోండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ వేసి ఈ బెల్లం కరగనిచ్చేంత వరకు మరిగించుకోండి. సో ఈ బెల్లం కరిగేలోపు మనము బియ్యం కూడా ఆరిపోయి ఉంటాయి అన్నమాట. మనకి పూర్తిగా ఆరాల్సిన అవసరం లేదండి, లైట్గా ఒట్టిగా తడిగా ఉన్నా పర్వాలేదు. సో చూడండి, కొంచెం లైట్గా తడి ఉంది, ఏం పర్వాలేదు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. చలిమిడికి ఎప్పుడైనా ఇలా నానబెట్టుకున్న బియ్యంతో చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. సో చూడండి, ఈ బియ్యం అన్నీ ఇప్పుడు మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పొడి మనము బెల్లం పాకం అయ్యేంత వరకు ఆరిపోకుండా ఉండడానికి ఈ పొడిని ఒక కప్పులో కానీ ఒక గిన్నెలో కానీ మొత్తం ఈ పొడిని షిఫ్ట్ చేసుకొని చేత్తోనే బాగా ప్రెస్ చేయండి. అప్పుడు మనకి గాలిపోయి పొడి ఆరిపోకుండా ఉంటుంది. చూడండి, ఇలా ప్రెస్ చేసి మూత పెట్టి పెడితే మన బియ్య పిండిలోని తేమ అనేది పోకుండా కొంచెం తడిగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు పాకం రెడీ అయిందో చూద్దాము. ఇప్పుడు చూడండి, బెల్లం బాగా కరిగిపోయింది, మెల్ట్ అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత దీన్ని వడగొట్టాలన్నమాట. చెప్పాను కదా ఎందుకు వడగొట్టాలంటే బెల్లంలో ఏదైనా డస్ట్ ఉన్నా వచ్చేస్తుంది అనమాట. ఇలా వడగొట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ గిన్నెను కానీ వేరే గిన్నె అయినా పెట్టుకోండి, లేదంటే ఆ గిన్నెనైనా వాష్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఈ గిన్నెలోని పాకంని అందులోకి వేసి బాగా మరిగించండి. సో బెల్లం అనేది పాకం కావాలి, సో అంతవరకు బాగా మరిగించండి. చూడండి, బాగా ఉడుకుతుంది కదా. సో మనకి పాకం రెడీ అయిందా లేదా చలిమిడికి కరెక్ట్గా ఎలా తెలియాలంటే చూడండి, దగ్గర పడింది కదా పాకం అనేది. ఇప్పుడు టెస్ట్ చేద్దాము. ఈ టెస్ట్ చేయడానికి ఎలా అంటే ఒక ప్లేట్లో కొన్ని నీళ్ళు వేసుకోండి. తర్వాత ఈ పాకం కట్టిన బెల్లంని కొంచెం తీసుకోండి. పాకంని ఇలా చేత్తోనే అంటే మనకి ఇలా ముద్దలాగా రావాలన్నమాట. మరి గట్టి ముద్దలాగా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉంటేనే చలిమిడికి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా ముద్ద కట్టింది కదా. ఇప్పుడు ఈ టైంలో ఇందాక పెట్టుకున్న తడి బియ్య పిండి ఉంది కదా, అది కూడా వేసి ఒక యాలక్కని ఇలా దంచి వేయండి. వేసి ఈ బియ్య పిండి మొత్తం ఈ బెల్లం పాకం అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలపండి. సో ఇలా చూడండి, బాగా కలిపితే బాగా మెల్ట్ అయిపోతుంది. చూడండి, బియ్య పిండి బెల్లం అనేది కలిసిపోయింది బాగా. ఈ టైంలో ఆఫ్ చేస్తే మన చలిమిడి కూడా రెడీ అనమాట. సో చలిమిడి చేసేసాం కదండి. సో ఇప్పుడు దేవుడికి ఇష్టమైన నైవేద్యాలు 3 వడపప్పు, పానకం, చలిమిడి అన్నీ రెడీ అయినాయి. ఇప్పుడు వీటిని దేవునికి సమర్పించండి. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Once again, happy Sri Rama Navami to all.